దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు దేవుని ప్రజలైన మీకు అందరికీ నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరి ఆయా స్థలాల్లో ఉండి ఈ మాటలు వినటానికి సిద్ధపడిన మీరు, తర్వాత అయినా వింటున్న సిద్ధపడిన మీరు, మీలో కొందరు ఆయా వ్యక్తులు ఫోన్లు చేసి, అయా మీ మాటల కొరకు ఎదురు చూస్తున్నాం, ప్రతిరోజు మీ మాటల్ని మరి మేము వింటూ ఉన్నాం, వాక్య భాగంలో నుండి మీరు పంచుకుంటున్న మాట మాకు ఆశీర్వాదకరంగా ఉంటుందని మరి మాకు ఫోన్లు చేసి తెలియపరుస్తున్నందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. దేవుడి గొప్ప పరిచర్య చేయటానికి అల్పులమైన మాకు దేవుడు సహాయం చేసి ఉన్నారు. మరి తప్పకుండా మరి ఈరోజు కూడా దేవుని యొక్క మాట మనలను బలపరుస్తుందని విశ్వసిస్తూ మీ వద్దకు తీసుకొని రావటానికి దేవుడు సహాయం చేసి మమ్మల్ని నిలబెట్టి ఉన్నారు. చూడండి, 103వ కీర్తన 13వ వచనాన్ని ఈ వారం ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ రాయబడిన అద్భుతమైన మాటని మనం ఆలోచన చేస్తే, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. తన యందు భయభక్తులు గల వారి ఎడల యెహోవా జాలిపడును. దేవుడు జాలిపడటం అనే ఈ గొప్ప సంగతిని మనము ఏదో ఒకరోజు ఒక వారం అర్థం చేసుకుంటే ధ్యానిస్తే సరిపోయేది కాదు. కానీ మన జీవితకాలం అంతయు, ఏమండి, మన జీవితకాలం అంతయు ఆయన యొక్క దయను, ఆయన యొక్క కనికరమును, ఆయన యొక్క జాలిని మనం అనుభవిస్తూనే ఉండాలి. అయితే మనం చేయవలసింది మనం చేయాలి. అదే మనం ధ్యానిస్తూ ఉన్నది. మనం చేయవలసింది మనం చేయాలి. దేవుని యెడల భయభక్తులు గల జీవితం. దేవుడు ఉన్నాడు, దేవుడు నా పరిస్థితిని మార్చగలడు, దేవునికి నేను దగ్గరగా జీవించాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవునితో కలిసి నేను నడవాలి. ఈ తాత్పర్యం మనల్ని ఏం చేస్తుందంటే దేవుని యొక్క కృపకు మనల్ని పాత్రులుగా చేస్తుంది. దేవుని యొక్క దయ, దేవుని యొక్క జాలి మన మీదకు వచ్చేటట్లుగా చేస్తుంది. ఈ దేవుడు చాలా క్రమశిక్షణ కలిగిన దేవుడు, క్రమం కలిగిన దేవుడు. కొందరు ఎలా పడితే అలా జీవించి జీవితానికి అలవాటు పడి మాకు ఏమీ కలిసి రావట్లేదు, మమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, మాకు ఎప్పుడూ దుఃఖాలే, మాకెప్పుడు రోగాలే, మాకెప్పుడు కష్టాలని మరి తమను తాము శపించుకుంటూ లేదా ఏదో ఒక కారణం చేత ఇతరులను శపిస్తూ ఎలాగనే వారి జీవితం నెట్టుకొని వెళ్ళేవారుగా ఉంటారు. అది కాదండి, దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వారు. దేవుడు ఎంతో ఉన్నతమైన దేవుడై ఉన్నారు. దేవుడు మరి చూడండి, ఆ యోహాను సువార్తలో 5వ అధ్యాయంలో ఒక వృత్తాంతాన్ని మనం అక్కడ చూడగలం. 38 సంవత్సరాల నుండి బలహీనత చేత ఉన్న ఆ వ్యక్తి, తన పేరు రాయబడలేదు కానండి, మరి 38 సంవత్సరాల నుండి ఆ కోనేటి దగ్గర అలాగనే ఉన్నాడు, అలాగనే ఉన్నాడు. మరి 38 సంవత్సరాల నుండి తినలేదా? తిన్నాడు. మరి అతనికి తిండి తెచ్చిన వారు లేరా? ఉన్నారు. అయితే ఆయన తిన్నప్పటికీ, అతనికి ఆహారం తీసుకొచ్చిన వారు ఉన్నప్పటికీ, అతను పరామర్శించేవారు కొద్ది గొప్ప ఉన్నప్పటికీ ఆయనకి పరిపూర్ణమైన శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వలేకపోయారు. ఏమండి, శాశ్వతమైన పరిష్కారాన్ని వారి అతనికి ఇవ్వలేకపోయారు. ప్రేమ కలిగిన దేవుడు ఆయనే దిగి వచ్చి ఉన్నాడు. ఆయన దిగి వచ్చి ఉన్నాడు ఆయన కొరకు. అందరూ మరి స్వస్థత పొందుకొని వెళ్తూ ఉంటే ఇతని పరిస్థితి ఏందని చెప్పి అతను దయనీయమైన స్థితిలో దిగులుతో బాధతో కుంగిపోతూ ఉన్నప్పుడు దేవుడే అతని కొరకు దిగి వచ్చి ఉన్నాడు. స్వస్థపడగోరుచున్నావా అంటాడు. ఎంత అద్భుతమైన సంగతి అక్కడ. స్వస్థపడగోరుచున్నావా అని దేవుడు అతన్ని నీ పరుపెత్తుకొని నీవు లేచి నడవమన్నప్పుడు ఎంత గొప్ప అద్భుతం జరిగింది. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నావేమో, లేకపోతే ఎన్నో సంవత్సరాల నుండి ఇట్టి స్థితి మారదేమో అనుకుంటున్నావేమో, మరి ఎన్నో మరి పర్యాయములు దేవునిని మరి మీద నిష్ఠూరపడ్డావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు స్వయాన ఆయనే నీ దగ్గరకు వచ్చి నిన్ను బాగు చేసి, నిన్ను అర్థం చేసుకొని, నీ మీద జాలిపడి నీ పరిస్థితిని మార్చి ఉన్నతమైన స్థితిని నీకు ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒకవేళ మరి కుదరని రోగాలు కొంతమంది అండి, వైద్యులు చేతులు విడిచిపెట్టిన పరిస్థితి, వైద్యులు చేతులు ఎత్తిన పరిస్థితి, ఇంకెవరు పడతారు వారి మీద జాలి అని ఇంటి వారికి కూడా వారికి పరిచర్య చేసేవారికి విసుగు వచ్చేసి ఇక చనిపోతే బాగుండు అన్నట్టుగా ఉన్నప్పుడు ఎంత బాధ అండి, ఎంత కష్టమండి వారికి. ఏమండి, ఈ ప్రేమ కలిగిన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తారు, దేవుడు నిన్ను ఆదరిస్తారు, దేవుడు నిన్ను బాగు చేస్తారు, దేవుడు నిన్ను లేవనెత్తుతారు. ఆయన గొప్ప కనికరం నీ మీదకి వచ్చినప్పుడు ఆ స్థితే వేరుగా ఉంటుంది. దేవుడు ఇట్టి గొప్ప మాట మీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. మా ప్రభ, మా దేవా, మీరు నమ్మదగిన దేవుడు అయినారు. మా ప్రభ, మీ గొప్ప కార్యం, మీ ఉన్నతమైన కార్యం ఈ దినాన మీ ప్రజలలో జరిగించండి. పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైండమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికి దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.